భూగర్భ దోషాల్లో కోర్టు ప్రాబ్లం అనేది కూడా ఐడెంటిఫై చేయొచ్చు. ఇక్కడ ఈ ప్లేస్లో కోర్టు ప్రాబ్లం చూపిస్తుంది గ్రౌండ్లో. ఇక ఇక్కడ ఎండ్ అయిపోయింది. ఇక్కడ ఈ డైరెక్షన్ చూసినట్లయితే మళ్ళీ అటు చూపిస్తుంది ఎటుందో పాయింట్. ఈ పాయింట్ నుంచి మనం స్టార్ట్ చేసినప్పుడు స్కానర్ అనేది ఓపెనే ఉంటుంది. అంత కవర్ చేయాలి, ఇదంతా ప్రాబ్లం ఉంది మొత్తం
ఎంత ఉంది
లాస్ట్ వరకు ఉంటుంది.
శ్రీకాంత్? చూసారా? గట్టిగా ఉమ్,
ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఎండ్ అయిపోయింది. ఈ ప్లేస్ నుంచి ఇక్కడ ఎండ్ అయిపోతుంది.
ఉమ్.
ఎండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అసలు పాయింట్ ఎక్కడ ఉంది, పాయింట్ వచ్చేసి వైపు. ఓకే, పాయింట్ ఇక్కడ స్టార్ట్ అయింది. ఈ పాయింట్ క్లోజ్ చేయడానికి సైంటిఫిక్ vaastu రెమెడీస్ ఉంటాయి కొన్ని. ఇది ఈ స్పాట్లో పెట్టేసినట్లయితే మొత్తం క్లోజ్ అయిపోద్ది. పెట్టండి, ఇక్కడ పెట్టండి, పెట్టేసి ఫస్ట్ పెట్టేసి అది ఇంకొంచెం చూడండి. ఇప్పుడు ఏమాత్రం డైరెక్షన్ చూపించట్లేదు, ఎటువైపు కూడా చూపించట్లేదు, ఓపెన్ కూడా అవ్వట్లేదు. ఇక్కడ క్లోజ్ అయిపోయింది ఆ పాయింట్,
అటు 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 చూపించారు.
ఎక్కడ చూపించదు ఇంకా. ఇప్పుడు కావాలంటే దాని మీద ఒకసారి మార్కింగ్ చేయండి, ఆ పాయింట్ మీద మార్కింగ్ చేయండి, అది తీసి అటు తోబక్త. ఇప్పుడు ఇదంతా పాయింట్ చూపిస్తుంది ప్రాబ్లము. ఇప్పుడు ఎంతవరకు ఎడ్జ్లో ఉందో అక్కడ నేను పాయింట్ ఐడెంటిఫై చేస్తాను. అంత కవర్ చేయండి, ఇదంతా ప్రాబ్లం ఉంది.
కాబట్టి ల్యాండ్లో ఎక్కడైనా సరే ఏ ప్రాబ్లం ఉన్న కొన్ని కొన్ని పొలాలలో కూడా, వ్యవసాయం చేసుకునే పొలాలలో కూడా ఏదో రకమైన కేసుల్లో ఇరుకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి పరిహారం చేసుకున్నట్లయితే ఆ ఇష్యూస్ తొందరగా రికవర్ కావడానికి అవకాశం ఉంటుంది.